అందరికీ నమస్కారాలు. సభా సరస్వతికి నమస్కారాలు. అవధాని గారికి, సహస్రావధాని గారికి అందరూ కూడా నమస్కారాలు చెప్పుకుంటూ, దత్తపది భక్తి, ముక్తి, శక్తి, రక్తి.
భక్తి, ముక్తి, శక్తి, రక్తి.
శక్తి రక్తి.
రక్తి. ఇక్కడ విద్యార్థుల్ని దీవిస్తూ సరస్వతీదేవి యొక్క ఆశీస్సులు అందించండి.
భక్తి, ముక్తి, శక్తి, రక్తి విద్యార్థులను ఆశీర్వదిస్తూ
ఆశీర్వదిస్తూ
సరస్వతీదేవి ఆశీస్సు.
అమ్మవారి ఆశీస్సులు విద్యార్థులకు ఎల్లవేళలా ఉండాలి అని ఆశీర్వదిస్తూ
అది అది సరస్వతీదేవి యొక్క ఆశీర్వచనాలు ఈ పిల్లల మీద ఉండాలి అనే భావం వచ్చేలాగా భక్తి, ముక్తి, శక్తి, రక్తి అయిన 4 పదాలు ఉపయోగించి పద్యం చెప్పాలి. ఛందస్సు అడిగారా? ఛందస్సు స్వేచ్ఛా ఛందస్సుట.
చేసింది.
అవధాని గారు, ఆవును దానం చేస్తే అవధాని అవుతారు. మీరు ఎన్ని ఆవుల్ని దానం చేశారు?
అది ఆవుదానం.
అది నేనన్నది కాదండి, ఆవుల్ని దానం చేస్తే అవధాని అవుతారు అని ఇందాక ఈ పాఠశాల అమ్మాయి వాళ్ళు అనుకుంటున్నారు.
వాళ్ళ మీద ఎందుకు నెట్టేస్తారు పాపం?
నా చెవిన పడింది. సరే, అదేదో వాస్తవాలు మీరు చెబుతారు కదా.
అదే అదే నాకు అనుభవంలో కూడా ఉంది. ఎక్కడో ఓ సభకి వెళ్ళినప్పుడు మైసూరు స్వామీజీ వారు, చిన్న స్వామీజీ వారు ఉన్నారు. వారి సభకని వెళ్తే సభలో కూర్చునున్న నన్ను చూసి బులుసు అపర్ణ గారు వచ్చారు, ఆవిడ అవధాని, మంచిగా మంచి పద్యాలు అవి చెప్తారు, వారిని వచ్చి ఓ పద్యం ఏదైనా చెప్పవలసింది అని కోరుతున్నాను, ఇప్పటికీ ఆవిడ 100కు పైగా అవధానాలు చేశారని చెప్పారు. అంతా అయిపోయింది, సభ అయిపోయింది, స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం, బయటకు వచ్చేసాం. వచ్చిన తర్వాత బయటకు వస్తూ ఉంటే ఓ పెద్ద ఆవిడ వచ్చారు నా దగ్గరికి, రెండు చేతులు పట్టుకుని, అమ్మాయి మీరు ఇప్పటికీ 100 అవధానాలు చేశారంటే ఎంత గొప్ప అమ్మా అంటే, నాకు నేను ముందు నిజంగానే అవధానాలనే అనుకుని ఇలా నవ్వుతూ ఇలా వారి చేతులు పట్టుకుంటూ ఉంటే వింటూ ఉంటే, ఇంతకీ ఎంత ఖర్చు అయిందమ్మా మీకు అని అడిగారు. ఖర్చు ఏమిటండి అన్నాను. మరి ఆవుదానం అంటే మాటల అమ్మా, ఎన్నో వేలు అవుతుంది ఒకటే చెయ్యాలంటే, అలానే మీరు 100 ఆవుదానాలు చేశారట అని అన్నారు. కాదండి, అది ఆవుదానం కాదండి, అవధానం అండి అని చెప్పాం. కాబట్టి
ఆ మాట అంటే కడిమిళ్ళ వారు 1000 ఆవులు సంపాదించాలి ఇప్పుడు.
ఆదిమశక్తి జ్ఞానమును నర్మిలి పంచుచు అంచయానయై.
ఆదిమ శక్తి జ్ఞానమును అర్మిలి పంచుచు అంచయానయై. మీరెవరైనా ఇది ఏ ఛందస్సు చెప్పగలరా? పుత్తనమాల, చంపకమాల, మత్తేపమ, శార్దూలమ, 4 ఆప్షన్స్ మీకు. పుత్తనమాల, చంపకమాల, మత్తేపం, శార్దూలం, నాలుగింట్లో ఏదో ఒకటి. ఆదిమ శక్తి
ఆదిమశక్తి జ్ఞానమును నర్మిలి పంచుచు అంచయానయై.
జ్ఞానమును, ఆదిమ శక్తి జ్ఞానమును నర్మిలి పంచుచు అంచయానయై.
జ్ఞా ఉంది, ఒక్క నిమిషం. జ్ఞా ఉంది కదా అని ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆదిమ 3 అక్షరాలు చూసి చెప్పచ్చు.
జ్ఞా ఉంది కదా అని జ్ఞాకి ముందున్న క్తి, శక్తిలో క్తి గురువు కాదు. మీకు ఆ క్లూ ఇస్తున్నాను.
చెప్పేశారండి, చెప్పేశారు.
ఆదిమ శక్తిలో క్తి గురువు కాదు. శభాష్, చప్పట్లు మీరే కొట్టుకుంటారు గట్టిగాను. శభాష్ శభాష్, బ్రహ్మాండంగా చెప్పేశారు.
గణాలు గణాలు. యతి యతి 1 10 ఒకటేమిటి ఇక్కడ? ఆదిమ ఆ 10 ఏమిటి లెక్కేసుకోండి అమ్మ. దత్త వర్ణనాంశం.
అర్మిలిలో ఆ, ఏ అర్మిలిలో ఆ,
ఆదిమ శక్తి జ్ఞానమును నర్మిలి, అర్మిలిలో మళ్ళీ ఆ యతి సరిపోయిందా ఇప్పుడు?
అది ఆ ఆ సరిపోయిందిగా.
ఆ
అది అలాగనమాట. గణాలను సరిపెట్టుకుంటూ చెప్పాలి అవధానం. ఇప్పుడు మీకు కొంచెం అర్థమవుతూ ఉంటుంది. ఓకే. ఆదిమ శక్తి జ్ఞానమును అర్మిలి పంచు అంచయానయై.
అంచయానయై దత్త భక్తి ముక్తి శక్తి రక్తి అమ్మవారి ఆశీస్సులు పిల్లలపై ఉండాలి అని కోరుకుంటూ ఒక పద్యం.
ఇప్పుడు దత్తపది.
ఆదిమ శక్తి జ్ఞానమును నర్మిలి పంచుచు నంచయానయై స్వాదు పథానుగాములుగా ఛాత్రులు వర్తిల రక్తినిచ్చుచున్ ఛాత్రులు వర్తిల రక్తినిచ్చుచున్ మోదము గూర్ప దేశమున భూరి హృదంతర భక్తి నింపుచున్ వాదనలేని రీతినిట వర్ధిల జేయును ముక్తి మార్గమున్ అని.
శభాష్ శభాష్.